పంచరు కుక్కడి పంచరు చెట్ల పక్క జనరల్గా లేక్ వ్యూ అని ఇస్తా అంటారు స్టేట్మెంట్ మీరు కూడా చూడండి అడ్వర్టైజ్మెంట్ పాపం ఇవాళ లేక్ వ్యూ అంటే అదే షాపు ఒకప్పుడు ఎవరైనా ఇల్లు అమ్ముకోవాలంటే కట్టి అమ్ముకోవాలంటే ఫ్లాట్లు అమ్ముకోవాలంటే లేక్ వ్యూ అని చెప్తే రెండు వేల రూపాయల గజాలకి ఎక్కువ ఇల్లు అయితే అపార్ట్మెంట్ అయితే ఇంకొక రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు ఎక్కువ కానీ ఇవాళ లేక్ వ్యూ అని కనుక అంటే ఇరవై అపార్ట్మెంట్స్ లేక్ వ్యూ అని చెప్పి అడ్వర్టైజ్ చేసిన కర్మానికి ఇచ్చిన డబ్బులు వాపస్ తీసుకపోతున్నారు ఎవరు మళ్ళా ముందుకొస్తలేడు ఇవాళ మొత్తం రియల్ ఎస్టేట్ గొప్ప కూలడానికి ప్రధాన కార్యక్రమం రేవంత్ రెడ్డి అవునా కాదా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి ఇవాళ ఎంత బాధైదంటే నేను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన అరే రేవంత్ రెడ్డి గారు నిలబడి ఎప్పుడు ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రి నువ్వు ఎమ్మెల్యేగా పనిచేయలే నిలబడి ఎప్పుడు నువ్వు ఐదేళ్ళు ఎంపీగా పనిచేయలేదు ఎన్నడూ మంత్రి చేసిన అనుభవానికి లేదు నువ్వు చాలా ఇస్తున్నావు ఒకనాడైతే ఆయన అంటాడు ఏ అదంతా బిషాది వాళ్ళకేవరికైనా మళ్ళీ ఎంత మెదల్లేని వాళ్ళు మాట్లాడతారు ప్రజల కరక నా కనుక కడుపు కట్టుకొని కడుపు పెట్టుకొని ఒక సంవత్సరం కష్టపడితే నలభై వేల కోట్ల రూపాయలు వస్తాయని చెప్పినటువంటి వ్యక్తి ఆ వీడియో రేపు మా కార్యకర్తలంతా కూడా బయట పెడతారు ఇట్లాంటివి కొన్ని వందలు ఇచ్చింది ఇంత పెద్ద ఆనాడు మాట ఇస్తే తప్పని పెడతని చెప్పుకునేది కేసీఆర్ మడమ తిప్పని వ్యక్తం చెప్పుకునేది కేసీఆర్ రాళ్ళతో కొట్టి సంభవం అని చెప్పేది చిచ్చిన మాట అమలు కాకపోతే గా ముఖ్యమంత్రి రాజు తలుచుకుంటే దెబ్బలో కొడువ అని చెప్పిన ముఖ్యమంత్రి దళిత రాష్ట్రం అని చెప్పిన ముఖ్యమంత్రి హామీ ఇస్తే అమలు చేస్తారు తప్ప మాట తప్పని ముఖ్యమంత్రి లక్ష రూపాయల మధ్య చేయక ఎలుకల పడ్డారు కేసీఆర్ నాలుగు వేల నిరుద్యోగపడి ఇవ్వక ఎలికల పండుగ కేసీఆర్ చదివే పిల్లలకు ఫీజులు రియంబర్స్మెంట్ చేయక వెలికల పండు కేసీఆర్ చివరికి అప్పుల మీద అప్పులు చేస్తే తప్ప రైతు బంధు ఇవ్వలేకపోయింది జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండే తెలుసు నేనన్నా గాయన ఇవ్వలేకపోతున్నాడు గాయన ఇవ్వలేకపోయిండు నువ్వెట్లా ఇస్తావు రేవంత్ రెడ్డి అని చెప్పి నేనన్నా అంటే ఆయన అన్న మాట కొగింది అప్పుడు లెక్కే చెప్పిన నేను కూడా ఎడ్డోన్నో గుడ్డోన్నో నాకు నీ అంతా తెలివి ఉందో లేదో నాకు కానీ రేవంత్ రెడ్డి గారు నేను కూడా ఐదు సంవత్సరాల కాలం పాటు ఆరు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిని చెప్తున్నా నాకు తెలిసి ఐదు వేల కోట్లు కూడా అదనంగా సంవత్సరానికి ఖర్చు పెట్టే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి గారు మీరు గిన్ని హామీలు ఇస్తున్నారు ఇది అమలు కాదు అని చెప్పి చెప్పిన నేను కాకపోతే ఢిల్లీ దాకా దీకమైనట్టుగా నువ్వు ఇస్తున్నావు నువ్వు వందకు వంద శాతం మోసం చేస్తున్నావు అంటే ఈయన అమెరికా నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అమెరికాలో పోయినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది మీరు చూస్తారు చూ పెట్టాలి ఇప్పుడు మళ్ళా ఏమని అబద్ధాలు ఆడితేనే ప్రజలు ఇష్టపడతారు అబద్ధాలని నాయకుని నమ్ముతారు అని చెప్పండి అంటే ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు నాలుగు వందల ఇరవై రకాల పనులకు ఎన్ని రకాల అబద్ధాలు ఆడిండని చెప్పి పదిహేను నెలల కాలంలోనే ప్రజలకు అర్థమైపోయింది అర్థమైపోయింది ఇవాళ దానివల్ల మనం మళ్ళీ చెప్పాల్సింది కాబట్టి ఇవాళ ఈ పరిస్థితుల్లో నేను పోయేది మాట్లాడినా మాట్లాడిన వీడు కానీ మీరు కూడా వినండి మీకు గిరితే అన్న ఈ సైకో అంటారు ప్రజలు ఎడుతుంటే చూసుకొని శారీస్ అంటారు అసలు ఎవరు ఏంది అసలు అని చెప్పి వాళ్ళతో మన భాష నేను మాట్లాడినా మాట్లాడిన నా ప్రజల కన్నీళ్ళు నన్ను మాట్లాడించింది మా ప్రజలు పడేటువంటి ఆవేదన నన్ను మాట్లాడించింది ఇరవై ఐదేళ్ళుగా పదవి ఉండగా లేదా ముఖ్యం కాదు కానీ ఉన్నాను మీరు నమ్మిన సిద్ధాంతం కోసం ఇవాళ మొట్టమొదటి జరుగుతున్నాను నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను ఇక్కడ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఇల్లు కట్టించిన పార్టీ జాగలు పంచిచ్చిన పార్టీ బాలాజీ నగర్ రూపశిల్పి బాలాజీనగర్ నగర్ రూపశిల్పి బాలాజీనగర్ నగర్ గుర్సెళ్ళి కొడగొడతాను దినంగత నయం వచ్చి కొడకా అని చెప్పి ఆకలి చెబుతాం మన భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఒక వాజ్పేయి నగర్ ఉంటుంది ఇక్కడ దత్తాత్రేయ నగర్ ఉంటుంది ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్లో ఎక్కడ పోయినా కూడా దీన్ దయాల్ నగర్ కావచ్చు దత్తాత్రేయ నగర్ కావచ్చు అది వాజ్పేయి నగర్ కావచ్చు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కుడు లేని వాళ్లకు గుడు లేని వాళ్లకు ఆదుకున్న పార్టీ పార్టీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నాం బిడ్డ మీ ఇక్కడ ఉన్నాం ఇవాళ మీకు అర్థం కావాలి దేశాన్ని పాలిస్తున్న పార్టీ మీ మొకాలకు అంతకుమున్న ముఖ్యమంత్రి కూడా నేను వందసార్లు చెప్పిన నువ్వు ఏ డబుల్ బెడ్రూమ్ మీద కట్టినావో ఈ డబుల్ బెడ్రూమ్ లో దాంట్లో రెండు లక్షల యాభై వేల ఇండ్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఆ ఇండ్లు కూడా కట్టే తెలివి లేదు మీకు అని ఇవాళ నీకు కూడా మళ్ళీ దిక్కు మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి నీ నీ దగ్గర ఏం లేదు సరుకు లేదు ఇవాళ మొన్న కూడా చెప్పినాం మేము ఇంకా హైదరాబాద్ కూడా ఇంత పెద్ద వైబ్రెంట్ సిటీ ఇంత గొప్ప అభివృద్ధి చెందా ఉంటే ఇవాళ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా మనం కల్పించిన ఇక్కడ గొప్పగా కడుతున్నాం తొమ్మిది వందల మీరు మనం కడుతున్నాం గా ఉప్పల్లో వాడు దివాళీ వచ్చి కాంట్రాక్టర్ కడుతున్న బ్రిడ్జ్ మనం కడుతున్నాం మొన్న ఓపెన్ చేసే బ్రిడ్జ్ మనం కడుతున్నాం ఎలిమినార్దికేస్తున్నటువంటి సిక్స్ లైన్ ఎయిట్ లైన్ రోడ్ మనం కడుతున్నాం బ్రిడ్జ్ మనం కడుతున్నాం ఇవాళ శంషాబాద్ లో ఫ్లైఓవర్ల మీద రీ బ్రిడ్జిని బ్రిడ్జ్ మనం కడుతున్నాం కొన్ని వేల వేల కోట్ల రూపాయలు ఇచ్చి మనం చేస్తున్నాం ఇక్కడ ప్రజలు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు మీకు అర్థం కావాలి ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్లో మూడు ఎంపీలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి పక్కా మొత్తం ఎంపీలు మూడు ఇవాళ మల్కాజీలో నూట నూరు శాతం హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంపీని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ రూల్ లేదు మొత్తం మూడు చింతల పై కావచ్చు అది గడికసరి కావచ్చు అది శామినపల్ల కావచ్చు అది మేన్సలు కావచ్చు అని అర్బన కలిసిపోయి ఇవాళ మొత్తం హైదరాబాద్లో ముగ్గురు ఎంపీలు ఉంటాయి ఇద్దరు ఎంపీలు భారతీయ జనతా పార్టీ ఎంపీలు మాత్రమే ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి గారు కావచ్చు ఇక్కడ నేను కావచ్చు అటు పక్కకు డెబ్బై ఐదు శాతం పార్లమెంటు చేదల కింద వస్తుంది విశ్వేశ్వరరెడ్డి గారే మన ఎంపీ గుర్తు నాలుగో నాలుగో ఎంపీ అది ఇటు పక్కకు మెదక్ ఎంపీ ఉంటాడు రఘునందన్లో ఉంటాడు బీహెచ్ఎల్ఏ ఆయన ఉంటాడు ఇంతమంది ఎంపీలను గెలిపించిన శత్రులు అవి ఉంటే మరి ఎవరు కొట్టాడ ఎవరు కొట్టాడమ్మా ఇవాళ ఆయన నేను అంటున్నా కుక్క లెక్క కాదురా కొడుక కుక్క లెక్క వరి ఎవడు వదుతాడో ఎవడి సంస్కార హీనుడో ఎవరికి సద్ధత లేదో ఎవడు అబద్ధాల కోరో ఎవరు ప్రజలను వంచేవాళ్ళో నేను చెప్పాలి ప్రజలు ఆల్రెడీ చెప్తున్నారు ఇవాళ హైదరాబాద్ బాధ అనిపిస్తుంది ఇవాళ నేను ఏదో రియల్ ఎస్టేట్ల కోసమో ఇంకోటి కోసమో కాదు ఇవాళ ఇవాళ హైదరాబాద్లో నేను కొత్తగా ఆర్థిక మంత్రి అయినప్పుడు కొత్తగా ఆర్థిక మంత్రి అయినప్పుడు పది నెలల కాలంలో పది నెలల కాలంలో అప్పుడు జూన్ రెండో తారీఖు నాడు రాష్ట్రం ఏర్పడితే మార్చి గత ప్రస్తుతం పది నెలలు పది నెలల కాలంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు సొంత పన్నులు వచ్చినాయి రాష్ట్రాన్ని సొంత పన్నులు దాని ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అంటారు ఇవాళ ఎంత వస్తున్నాయి తెసా ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పన్నులు వస్తున్నాయి ఈ రాష్ట్రంలో సొంత పన్నుల రూపాయల్లో వచ్చే ఆదాయం ఒక లక్ష ముప్పై వేల కోట్లు ఎక్కడి ముప్పై వేల కోట్లు ఎక్కడి ఒక లక్ష ముప్పై వేల కోట్లు ఒక లక్ష ముప్పై వేల కోట్లు మాత్రమే కాదు మన వరకు తెలంగాణలో జిఎస్జిపి అంటే డెవలప్మెంట్ అంటారు జిఎస్జిపిలో చూస్తారు ఒకనాడు తెలంగాణలో ఇరవై శాతం కూడా జిఎస్జిపి వచ్చేది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పదమూడు పాయింట్ తొమ్మిది శాతం ఉండే నీ వచ్చిన తర్వాత అది పది శాతానికి పడిపోయింది రేపు ఏడు శాతం అయితే ఎనిమిది శాతం అయితే తెలియదు నీకు పరిపాలించే సత్తా లేక అనుభవం లేక సోయలేక ఏది చేయాలో ఏది చేయకూడదో అర్థం కాక ఇవాళ తెలంగాణ కాదు బిడ్డ తెలంగాణలో పేదరికంలో ముంచేసే ప్రయత్నం చేస్తాను కాంగ్రెస్ పార్టీ ముంచేసే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి అని చెప్పి అంటున్నా పక్క రాష్ట్రం ఐదున్నర కోట్ల జనాభా ఆరు కోట్ల జనాభా నాలుగు కోట్ల జనాభా మన పరిజీనకంటే తప్పు ఉంటుంది మనం ఎక్కడ వాళ్ళు ఇక్కడ పర్కాప్త ఇంత మన నెంబర్ వన్ లో నెంబర్ వన్ లివబుల్ సిటీ హైదరాబాద్ లివబుల్ సిటీలో నెంబర్ వన్ ఇవాళ మనం ఎగిరిపోయి వాళ్ళ పూనా ఇవాళ పూనా అహ్మదాబాద్ వస్తాను ఇవాళ మన నాలుగో స్థానానికి పడిపోయింది వాళ్ళ దీన్ని గిబిజీ మీరు దృష్టి పెట్టింది మీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ లేదా అనుమవుల నాయకులు మీకు సో ఉంటే మీరు దృష్టి పెట్టవలసింది ఈ హైదరాబాద్లో ఎందుకు రియల్ ఎస్టేట్ పడిపోయింది ఎందుకు తెలంగాణ జీఎన్సీ పడిపోయింది ఎందుకు పర్యాప్తు ఇన్కం పడిపోతుంది ఎందుకు రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయి వీటిని దృష్టి పెట్టమని చెప్పుకోబోతున్నాను పాలకుడు అనేవాడు పాలకుడు అనేవాడు కన్స్ట్రక్షన్ చేస్తే తప్ప డిస్ట్రక్షన్ చేయడు కన్నా యాభై ఏళ్ళ చేతులు చూస్తున్నా మొత్తం మొదటిసారిగా కన్స్ట్రక్షన్ పక్కకు పెట్టి డిస్ట్రక్షన్ చేస్తున్న దుర్మార్గ ప్రభుత్వం రెడ్డి ప్రభుత్వం అని చెప్తారు ఇక్కడ పోయి మేము కొట్లాడినివ్వడానికి మనం మేము కొట్లాడిన దాని మీద కూడా ఈ కొట్లా బాధ్యత కొట్లాడి కొట్టా అని చెప్పినా నువ్వు మేము నాయకు వచ్చింది వాళ్ళు సార్ మీరు రావాలి వస్తా అని చెప్పిన ఆడ పోయే వరకు ఆడ పోయే వరకు మనుషులు లేరు ఏం మనుషులు లేరు అంటే భయపడ్ భయపడ్డాం సార్ మేమంతా రాత్రి ఆ రియల్ ఎస్టేట్ గుండాల మనుషులు ఆ గుండాలు ఇంటింటికి వచ్చి బిడ్డ మీరు కనుక ఎంపీ మీటింగ్ పోతే మిమ్మల్ని చంపుతాం టెంట్ వేసినా కాల పెడతాం చీరలు ఇస్తే చీరని కాల పెడతాం కూడా చేస్తాం వెంకటశీల ఇదే కాదు అంటే ఏంది ఇట్లా అంటే ఏ సార్కి ఉంది మేము పోయినాం సరే మేము మీటింగ్ పెట్టి వస్తాను మాట ఏం తెలుసా అన్నా మమ్మల్ని రోజు బెదిరిస్లో గక్కనే ఉండాలని ఇక్కడనే అంటే ఒక ఇంటి దగ్గర తాక్కుండా కూర్చున్నారా అంటే ఎంపీ గారంటే లేదు ఎంపీ గారంటే విలువలేదు ఎంపీ గారు తన పార్లమెంట్ పరిధిలో ప్రజలకైనా ఆపదస్తే పోవడానికి హక్కు లేదు వాడు తాక్కుండా నీ ఎంపీ గారు పోయి అడిగితే తాక్కుండా తప్ప లేవలు కూడా లేవలేదు వాడిని మరి పోలీసులు కంట్రోల్ చేయకపోయాయి నీ వ్యవస్థను కంట్రోల్ చేయకపోయాయి ప్రజలు ఏడవట్టి మహిళలు ప్రాణాలు అనుసరితో బతక బతకబడితే మరి ఎవరిని కాపాడాలి నేనన్నా వాళ్ళ ఓట్లేసుకున్న బిడ్డగా నేను కాపాడకపోతే సపడమవుతా అని చెప్పి నేనే బాధ్యత ఫస్ట్ కొట్టకపోసు రాకపోతే కేసు రావడంతో వంద పెట్టుకో తెలంగాణ ఉద్యమం నూట యాభై నూట వందలు ఉన్నాయి నాకు మళ్ళీ ఈ మధ్య కాలంలో ఆ కేసీఆర్తో కొట్లాడిన దానికి మళ్ళీ డెబ్బై ఎనభై పెట్టారు రోజుల ఈ రోజు వారానికి రెండు సార్లు కేసు ఉంటాయి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు మామూలు అన్నారు మా విక్రమ్ శ్రీరామ భారతీయ జనతా పార్టీ అధికారం లేన్నాడే నీ అయ్యతో కొట్లాడే పార్టీ నీ అయ్యతో కొట్లానే పార్టీ నీ కేసులు నీ దబాయింపులు వస్తాయా అసలు అయినా ఇప్పుడు నా ఇల్లు ముట్టడి ఎక్కడ నుంచి ఇల్లు ముట్టడిస్తారా కుటుంబాలు ఉంటాయి బాధ్యపల్లలుంటే చూసినా ఇంట్లో అసలు ఇల్లు ముట్టడి చూద్దాం ఏదైనా కలెక్టరేట్ ముట్టడి చూసినాం కానీ ఓ మంత్రుల కార్యాలయం ముట్టడితో చూసినా కానీ పబ్లిక్ ప్లేసెస్ ముట్టడిందని చూసినా కానీ ప్రైవేటీ చూస్తాం ఎక్కడన్నా నువ్వు అక్కడ పోతాను ఇవాళ నేను పోలీసు వాళ్ళకు నేను చాలాసార్లు చెప్పిన అధికారులారా అధికారులారా వాళ్ళు పోలీసులా ఐఏఎస్ ఆఫీసర్లా మున్సిపాలిటీ వాళ్ళ ఒంకోలా ఉంకోలేదు చట్టాన్ని లోబడి పనిచేయండి చట్టాన్ని లోబడి పనిచేయండి వాళ్ళ నీ క్రీమ్ నీ ఏదైతే ఫోకల్ పోస్టుల కోసం మంచి పోస్టు కావాలి నాలుగు పైసలు ఎక్కువ వచ్చే పోస్టు కావాలి కొంచెం గౌరవం ఉండే పోస్టులు కావాలని చెప్పి కనుక వాళ్ళు చెప్పిన మాట విని ప్రజల్ని వేధిస్తే ప్రజల్ని వేధిస్తే ధర్మాన్ని చెరబట్టే ప్రయత్నం చేస్తే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ఎంతమంది రాజశేఖర రెడ్డి పీరియల్లో జైలు పోయిందరో నీకు అర్థం కావాలి ఎంతమంది ఆంధ్రలో జైలుకు పోయినా మీకు అర్థం కావాలి ఎంతమంది ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఎంతమంది జైలు పోయినా మీకు అర్థం కావాలి ఇవాళ ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం ఆరు నూరైనా ఆరు నూరైనా రేపు నీ చేజమ్మ దిగచ్చిన కొడక ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ నువ్వు అన్నావు నువ్వు రేపు కు మా కార్యకర్తలు మాత్రం అన్ని రాసుకుంటాను మధ్యలో గుండెల మీద రాసుకుంటాను ఎవడెవడేం మాట్లాడుతాను ఏం తప్పులు చేస్తుంది అనుకుంటాను మా యొక్క సమాచారం అన్ని రకాల సమాచారం ఉంది ఎవడు భూములు ఆక్రమించుకుంటున్నాడు ఎవడు హైట్రాపీట్రా భయపట్టించి డబ్బులు గుంజుతున్నాడు ఎక్కడెక్కడ పైరాలు జరుగుతున్నాయి ఎవరెవరు చేస్తుందో మొత్తం సమాచారం మా దగ్గర ఉంది కాకపోతే పదిహేను పదాలు వెళ్ళి అవుతుంది కదా ఓ కొత్త ప్రభుత్వం కదా అని చెప్పి మేము వచ్చేస్తున్నాం నీవెట్లా నువ్వేం చేస్తున్నావో ఇలా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకుంటున్నావు కానీ పిల్లి కళ్ళు మూసుకొని పాలు కానీ పాలు తాగా తిరుగుతుంది మీరేం చేస్తుండో తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ప్రతి దగ్గర ఉంటాం మేము మా సంస్థ మా పార్టీ ఉంటుంది మా పార్టీ అనుబంధ సంఘాలు కూడా పోయినా ఉంటే గుర్తుపెట్టుకో మంచి ఎక్కడెక్కడ చూసినా మా వాళ్ళే ఉంటారు ఎక్కడెక్కడ చూసినా మా వాళ్ళు ఉంటారు సమాచారం ఉంటుంది అందువల్ల మీరు ఒకటే ఆఫీసర్లో కోరుతున్నా బానిస లెక్క పనిచేసే ప్రయత్నం చేయకండి ఇబ్బంది పడకండి ఇబ్బంది పడ మీ అబ్బంది తిట్టడం కాదు మేము సంస్కారవంతులం సభ్యత ఉన్నవాళ్ళం కానీ మా ఆత్మగౌరవానికి మా ప్రజలకి ఇబ్బంది ఇబ్బంది అయితే పులిబిడ్డల్లా లేచి కొట్లాడుతుంది తప్ప రాజీ పుడస ఇవాళ నా ఇంటి ముట్టడి అని చెప్పి నా డీసీపీ గారితో ఇంటి ముట్టడి మీరు కనుక చేస్తే నేను ఇక్కడ ఎంపీని గుర్తుపెట్టుకో నేను ఇక్కడ ఎంపీని నన్ను నాలుగు లక్షల ఓట్లతో గెలిపించినటువంటి స్థానం ఇది ఈత నేను అనాథ ఉంటాడా అనాథ ఉంటాడా రారానా ఒడ్డని బస్తీ రాదానా పనికిరి కాలనీ రాధానా బాలాజీ నగర్ రాధానా బస్తీ బస్తీల్ నేను పది నెలల కాలంలో ఎవ్రీడే ఇస్ మండే ఫర్ మీ దర్ ఇస్ నో సండే ఫర్ మీ పొద్దున వందల మంది ఇక్కడ వస్తారు ఇది పేదోళ్ళ అడ్డ ఇది పేదోళ్ళ అడ్డ ఇది కన్నీళ్ళకి కష్టాలకు పరిష్కారం చూపేటువంటి గడ్డ ఇది ఇక్కడ ఇక్కడ ప్రేమకే ప్రేమకే ఆస్కారం ఉంటుంది తప్ప దేశానికి ఆస్కారం లేని ప్రాంతం ఇది నువ్వు ఇక్కడ నువ్వు పుట్టడిస్తా అంటే కొడుక ధర్మాన్ని ధర్మాన్ని ధర్మానికి కొట్లాడినట్టు మాతో కొట్లాడినా కూడా ఎక్కడో వేళ్ళు కాలకర్మలు నువ్వు కూడా పోతావు మాతో అంటే నాలాండ్ని నేను వ్యక్తిగా ఉంటానా నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడో ఉంటా ఏం పని లేదో కనీ పెళ్ళిల కని తిరుగుతా అంటాను ఇంకా ఏం పని లేదో గుళ్ళల్లో పడిపోయి కానీ రోజు పనిలో ఉంటుంది నాది పొద్దున ఆరు గంటల మొదలైతే రాత్రి ఒంటి గంట వరకు నాది నిరంతరంగా జరిగేటువంటి ప్రక్రియ నాకేం భూముల పైరేలు లేవు నాకేం క్లబ్బుల మెంబర్షిప్లు లేవు నాకు ఇంకేం లేవు నాకు ఒకటే ఉంటుంది ప్రజల మధ్యలో ఉండు రోజు ఉన్నంతలో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా పోడు నేనే పోతాను ఏదైనా అయితే మీరు కూడా రావద్దామ్మా అంటే ఇవాళ డబుల్ బెడ్ మీ దమ్ముంటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు నీకు దమ్ముంటే ఒక పది పైసలు వస్తున్నా గుర్తిపెట్టుకు నీకు దమ్ముంటే ఇవాళ ఎందుకు రియల్ ఎస్టేట్ మొత్తం కుప్ప హైదరాబాద్ ఇవాళ లోబల్ సిటీ కాకుండా పోతుందో హైదరాబాద్లో రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోతుందో తెలంగాణలో జిఎస్ ఎందుకు పడిపోతుందో తెలంగాణలో నువ్వు మన మాట్లాడినట్టుగా చెప్పులు కూడా ఇచ్చకపోతాడని చెప్పి అసలు ఏమీ ఆయన భాష ఇది బ్యాంకు రకాలు పోతే బ్యాంకు వాళ్ళు చెప్పులు కూడా ఇచ్చకపోతారని చెప్పి ఏదైతే నువ్వు కామెంట్ చేసావో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం మీద గుర్తిలో ఉన్నప్పుడు గుర్తుపెట్టుకో ఇవాళ మేము ఆనాడు ఆంధ్ర నాయకులు మాట్లాడుతున్నావు అన్నాం మేము తెలంగాణ వస్తే కుక్కలు చెప్పిన ఇస్తారా కదా అని చెప్పి మాట్లాడగలుగు ఆంధ్ర వాళ్ళు కానీ మేము కష్టపడి తెచ్చుకున్నాం మేము ఇష్టంగా తెచ్చుకున్నాం తెలంగాణలో మేము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మీ లెక్క ప్రజల కోసం పెద్ద మూసడం కాదు సమైక్య రాష్ట్ర నాయకుల కాలకాల మోకరి కాదు మేము మేము తెలంగాణ నిఖాల్సిన బిడ్డర్గా కొట్లాడి తెచ్చుకున్న కాబట్టి మాకు దుఃఖం ఉంటుంది మాకు ఆవేదన ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా కాబట్టి నువ్వు గచ్చే గా పని చేయి నువ్వు నీకు దమ్ముంటే పేదవాళ్ళు ఎవరైనా కట్టుకున్న ఇంట్లో ముప్పై మెత్తగా మా బాలాజ్ నగర్లో మా అనుమతి నగర్లో మా చిరుల పక్క మంచి కడుకున్న కాలనీలో వాళ్ళకు మంచిగా పట్టాలి వాళ్ళకి ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ ఉంది ఎల్ఆర్ఎస్ ఉంది వాళ్ళకి ఇవ్వం బీఆర్ఎస్ ఉంది వాళ్ళకి ఇవ్వం గా పని చేయి డబో బెడ్రూమ్లో నువ్వు కట్టినా ఇప్పుడు ఒకటి కూడా పదహారు పది నెలలు కలిసిపోయింది డబుల్ బెడ్రూమ్లో కాడ ఇవాళ ఇక్కడ ముదారు పల్లె పోయినా నీకు ఎక్కడికి పోయినా తాగే నీళ్ళు ఇవాళ ఇప్పటికీ తాగే నీళ్ళు మూడేళ్ళ క్రితం కట్టినా ఆ ఇళ్ళకు ఇప్పటికీ అలకేషన్స్ లేవు ఈ హైదరాబాద్ నడి పొద్దున సికింద్రాబాద్లో కూడా ఇప్పటికి కుట్లాలు అవుతున్నాయి అలకేషన్ లేక నీకు దమ్మంటే ఆ కట్టిన ఇళ్ళను పేదలకు పంచిపెట్టు ఆ కాలనీలకు కరెంటు కనెక్షన్ ఆ కాలనీలకు నీళ్ళ కనెక్షన్ ఆ కాళీలకు ఒళ్ళ కనెక్షన్ గాపంచి గీ పని చేస్తావా నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి చిల్లరగాళ్ళు చిల్లరగాలకు కొట్లాడితే దీనితో కానీ అండతో ఏం కొట్లాడుతావు ఘనతో ఏం కొట్లాడుతుంది దీనితో కొట్టాలి నేను అన్న ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మనకు గుర్తి చేస్తున్నాను నేను అన్న అని చెప్పి భాగ్యలక్ష్మి ఆయన పోయి అన్నాడు ముఖ్యమంత్రి రాలేదు అదకుందా నీళ్ళతోటి చాల నేను తోటి తడిబల మీద రాని ఏడిచింది అన్ను తిరుగును అనుకున్నా ఇస్తాల్సిన ప్రశ్న చెప్పలేదు నువ్వు తిరుగు అనుకున్నా కానీ ఇది తిట్టాల్సి అనుకోలేదు ఏడిచేవాళ్ళు ఏమంటారో తెలియదు నేను మళ్ళీ మళ్ళీ కామెంట్ చేయాలి కామెంట్ చేసినప్పుడు నేను అందుకనే దయచేసి ముఖ్యమంత్రి గారు మంత్రులారా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా ఎంపీలారా కార్యకర్తలారా మిమ్మల్ని మీకు మీకు మీ మీద ప్రేమతో కంటే కూడా అంతకుముందున్న ప్రభుత్వానికి బొంద పెట్టాలని చెప్పి నీకు కోర్టు నుంచి వాళ్ళ రుణం తీసుకునే ప్రయత్నం చేయండి తప్ప నీ డీజర్ల నీళ్ళు ముట్టడిస్తా నేనే నువ్వు పైసలు ఇచ్చి పేపర్లో రాయిస్తా పైసలు ఇచ్చి సోషల్ మీడియాలో రాయించుకుంటా పైసలు ఇచ్చి టీవీలో వేయిస్తా నువ్వు వెకిని నవ్వులు నవ్వి నువ్వు ఆనందపడితే నీకు నువ్వే ఆనందపడతా తప్ప అనుకోండి కాదు అహంకారం ఉన్నోన్ని అహంకారం ఉన్నోని చరిత్ర బొంద పెడుతుంది చరిత్ర బొంద గుర్తుపెట్టుకో ఆల్రెడీ నీకు అధికారం ఉందని చెప్పి నీకు ఇలా మాట్లాడకపోవచ్చు నీకు వ్యతిరేకంగా ఇవాళ పోలీసులు నీకు అండగా ఉండవచ్చు కానీ రేపు నీది కాదు ఎంతోమంది చూసాం చరిత్ర ఎంతమంది చూసింది ఎంతోమంది కాలగర్భంలో కలిపింది నీవు కూడా నీ పార్టీ కూడా కాలగర్భంలో కలిసిపోతుంది ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ అనుకుంటాను ఈయన వచ్చిన తర్వాత పదేళ్ళు మా పార్టీ కథమైపోయిందని చెప్పి వాళ్ళని అనుకుంటాను వాళ్ళ సంఘటనతో చూసుకోవాలి మా గురించి మాట్లాడే ప్రయత్నం చేయకు కేంద్రాన్ని విమర్శించుడు ఇంకో పని చేసి ఇట్లాంటి పిచ్చి పని చేయడని చెప్పి కోరుకుంటూ ఇప్పటికైనా ఇప్పటికైనా హైట్రా రంగనాథ్ గారిని సూచన చేస్తున్నా మీరు ఒక మాట ఇచ్చేది కఠిన ఇళ్ళతో పోమని చెప్పి ఇట్లాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తారా నీవిస్తదా కానీ నీకే వస్తుంది ఎందుకంటే ఈ ఇల్లు కూలగొట్టే బాధ్యత రంగనాథ్ గారికి ఉందని చెప్పి భావిస్తారు కాబట్టి ఈ ఇచ్చేది రెవెన్యూ అయినా కూలగొట్టే అనుకుంటాను కాబట్టి దాని మీద క్లారిటీ ఇవ్వు క్లారిటీ చచ్చేసే తప్ప అయ్యో వీటల వీటల్ గారు మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారని చెప్పి నాకు కొరు ఏదో నన్ను కార్వర్ చేసే ప్రయత్నం చేస్తే నేను కార్యర్ కాదు బాబు మీరెంత నన్ను తిడితే మీరెంత నన్ను విమర్శిస్తే ప్రజలు నన్ను అంతా మెచ్చుకుంటారు తప్ప నా కొరిగే నేను వాటి మోడీ గారు అనేవి చూసావా ఎంత తిట్టినా అవి నేను డైజెస్ట్ చేసుకొని నా శరీరానికి ఒక ప్రోటీన్ ఇచ్చే శక్తి అంత చూసాం నేను తింటే కూడా నాకు ఆశీర్వాదాలుగా భావిస్తాను దాన్ని శక్తిగా భావించుకుంటా ఆ శక్తితో మన నీ మీద కొట్టాలి ప్రయత్నం చేస్తా ప్రజల్ని కలుపుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఇలా ఇంత గొప్పగా అందరూ కూడా తెలియగానే మీరు ఎవరితో మాట్లాడలే వాస్తవం గిట్టగిత అని చెప్పి అనగానే ఇవాళ ప్రజల్ని రక్షించే క్రమంలో పార్టీ ఆత్మగౌరవాన్ని రక్షించే క్రమంలో మీ నాయకుడిని రక్షించుకునే క్రమంలో మీరు చూపిన తెగువ మీరు ఇచ్చిన కమిట్మెంట్ మీరు వచ్చిన తీరు తీరుకు అభినందన తెలియజేస్తూ భారతాకి భారతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారు నాయకత్వం నడ్డాకత్వం కిషన్ రెడ్డి గారు నాయకత్వం